హాయ్ అండి వెల్కమ్ టు సన్న టారో మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది ఇప్పటివరకు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి సో చాలామంది అంటున్నారు అక్క మీరు చేస్తున్న వీడియో కానీ మీరు చేస్తున్న వోడ్స్ కానీ చాలా మాకు మోటివేషన్ ఉన్నాయి అని చెప్పేసి చాలా థ్యాంక్స్ అండి మీరు నా వీడియోని రెగ్యులర్గా చూస్తున్నందుకు నన్ను ఫాలో అవుతున్నందుకు ఈ రోజు టాపిక్ ఏందో చూద్దాం మీ పర్సన్ మీ నుండి మూవ్ ఆన్ అయ్యాక తన పరిస్థితి ఎలా ఉంది సో చాలామంది తెలియకపోవచ్చు మీ పర్సన్ ఎలా ఉన్నాడు అక్కడ అని చెప్పేసి ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్లో అయ్యి ఉంటారు ఎక్కడైనా ఉంటారు సో ఆల్రెడీ మీ పర్సన్ ఈ ఎలాంటి లో ఉన్నారు అంటే తన పరిస్థితి ఏ విధంగా ఉంది చాలామంది ఇది ఎవరికి ఎక్కువ రీజనవుట్ అవుతుంది అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న వారికి రిజనౌట్ అవుతుంది బాటమ్ ఆఫ్ ద డెప్ డెక్ వచ్చి జస్టిస్ ఓకే ద చారిట్ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ కింగ్ ఆఫ్ సోర్ట్స్ ఓకే నైన్ ఆఫ్ కప్స్ ఇక్కడ చాలామంది ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మీరు మీ పర్సన్తో బాటమ్ ఆఫ్ ద డెక్క జస్టిస్ సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరు వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉండవచ్చు అండి చాలామంది లేదా వాళ్ళు మీ దగ్గరికి రావాలంటే ట్రావెల్ చేసి ఉండాలి కొందరు విషయంలో మీ పర్సన్ మీకు మధ్య ఏం జరుగుతుంది అంటే కనుక మీ మధ్యలో ఏజ్ గ్యాప్ అన్నయ్య ఉంటుంది లేదా క్యాస్ట్ కల్చర్ లేదంటే రిలీజియన్ ఏదో మీ మధ్య చాలా తేడా ఉంది సో చాలామంది మీ పర్సన్ మీకంటే చాలా పెద్దవాళ్ళు అయి ఉంటారు లేదా చాలా చిన్న వాళ్ళు అయ్యి ఉంటారు లేదా మీకు వాళ్ళకు కలర్ కానీ హైట్ కానీ మతం కానీ కులం కానీ చాలా డిఫరెంట్ ఉంది సో చాలా మంది లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉంటారు కాకపోతే వాళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటారు త్వరలో ట్రావెల్ చేసి రావాలి అన్నది వాళ్ళ ఆలోచన ఉంది వాళ్ళ మైండ్లో ఏదైతే ఉందో మీ నుండి మూవ్ ఆన్ అయ్యాక మీ పర్సన్ తనైతే మిమ్మల్ని కలవాలి మీతో ఒక న్యూ బిగ్నింగ్ చేయాలి ఒక న్యూ స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు మీ పర్సన్ ఏమైతే ఉన్నారో వాళ్ళ విష్ఫుల్మే మీరు సో మీతో చాలామంది కొందరు మంది విషయంలో ఇక్కడ ఆల్రెడీ మ్యారేడ్ అయిన వాళ్ళైతే ఉండుంటే కనుక మళ్ళీ తిరిగి అలాంటి హ్యాపీ ఫ్యామిలీని నేను పొందాలి మీరు లాగా ఎలా హ్యాపీగా ఉన్నారో సో ఆ విధంగా ఉండాలి అని అనుకుంటున్నారు కొంతమంది ఎవరైతే ఉన్నారో అన్మ్యారీడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మీకు ఒక కమిట్మెంట్ ఇచ్చేసి ఎంగేజ్మెంట్ కానీ మ్యారేజ్ కమిట్మెంట్ కానీ ఇవ్వాలి వాళ్ళ ఎప్పుడైనా ఎప్పటికీ మీతోనే ఉండాలి అన్నది వాళ్ళ కోరికండి చాలామంది విషయంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు న్యాయం చేయలేకపోయినారు ఇప్పటి వరకు థర్డ్ పార్టీకి న్యాయం చేశారు కొందరు విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనబడుతుంది సో ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్తో మీరు డీల్ చేస్తుంటే కనుక ఆ పర్సన్ మీకంటే కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చి మీకు తగిన న్యాయం చేయకపోవచ్చు సో ఈక్వల్గా చే చూడకపోవచ్చు ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ ఉంది కాబట్టి మీకు మీ దగ్గరికి రావాలన్నా మీతో ఉండాలన్నా కూడా వాళ్ళ ఫ్యామిలీ అడ్ వచ్చింది అది ఫ్యామిలీ అంటే మదర్ ఫ్యా మదర్ ఫాదర్ లేదా సిస్టర్ కానీ లేదా ఇంకా థర్డ్ రొమాంటిక్ థర్డ్ పార్టీ అన్నయ్య ఉంటారు లేదా మ్యారీడ్ అయిన పర్సన్ అయితే వాళ్ళ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఎవరైనా అయి ఉంటారు వాళ్ళు ఇప్పటివరకు మీకైతే కొన్ని న్యాయం చేయలేకపోయారు ఇప్పటికైనా ఒక న్యాయం చేయాలి మీతో కలిసి ఉండాలి అన్నది ఒక ఒపీనియన్ ఉన్నారు ఇక్కడ కాళ్ళు చూసిన అన్ని పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి సో మీతోనైతే వాళ్ళు మూవ్ ఆన్ అయ్యాక వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే వాళ్ళు మీతో చెప్పలేకపోయినరు సో మిమ్మల్ని ఎందుకు అన్న సిచ్యువేషన్లో కూడా వాళ్ళు ఉన్నారు అందుకని చెప్పేసి వాళ్ళు ఒక ఇప్పటివరకు అయితే చాలామంది కమిట్మెంట్ ఇష్యూస్ కూడా ఉండుంటాయి సో మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకపోవచ్చు దానివల్ల కూడా మీరు చాలామంది మూవనవి కూడా అయి ఉంటారు ఇప్పటికైనా ఒక మూ ఒక కమిట్మెంట్ ఇవ్వాలి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి లేదా ఆల్రెడీ మ్యారేడ్ అయిన వాళ్ళు అయితే కనుక మళ్ళీ తిరిగి పొందాలి లేదా కొంతమంది ఒక డేట్ అన్న ఫిక్స్ చేసుకోవాలి ఎంగేజ్మెంట్ డేట్ కానీ మ్యారేజ్ డేట్ కానీ ఇప్పటిలో వరకు మనం చేసుకుందాం హ్యాపీగా ఉందాం అన్న సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు చాలామంది విషయంలో ఎవరైతే మీ పర్సన్ ఉన్నారో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లు ఉన్నారు మీ లైఫ్లోకి వస్తున్నారు వెళ్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు సో ఎందుకంటే మెయిన్ ఇక్కడ కొంతమంది విషయంలో ఏమైతే ఉందంటే కమిట్మెంట్ సిచ్యువేషన్ ఉందండి సో మీరు మీ పర్సన్ కమిట్మెంట్ అడిగి ఉంటారు సో ఆ కమిట్మెంట్ ఇవ్వడానికి మీ పర్సన్కి అది వీలు కావట్లేదు అందుకని చెప్పేసి మీరు గొడవపడి ఉంటారు లేదా మీ పర్సన్ కమిట్మెంట్ మీరు ఎక్కడ అడుగుతారని భయంతో వాళ్ళు మీ లైఫ్లో నుండి ఆన్ అయ్యి ఉంటారు సో అందుకని చెప్పేసి వాళ్ళు మీ లైఫ్లోకి రావాలంటే కూడా ఆలోచిస్తున్నారు కొందరు ఏమై కొందరు ఎవరైతే ఉన్నారు మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారు సో మీది కొందరు విషయంలో మీ మీరు మీ పర్సన్ కాంటాక్ట్ కావట్లేదు సో వాళ్ళే వస్తారు అన్న సిచ్యువేషన్లో మీరున్నారు అందుకని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి వెయిట్ చేసి చేసి మీరు ఎందుకు రావట్లేదు అన్న దాంట్లో కొందరు విషయంలో ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ ఆల్రెడీ ఒక లవ్ లైఫ్లో దెబ్బతిని లేదా వాళ్ళకు వాళ్ళ ఫాస్ట్ గర్ల్ ఫ్రెండ్ కానీ బాయ్ ఫ్రెండ్ కానీ మోసం చేసిన వాళ్ళు ఉంటారు అట్లాంటి వాళ్ళని మీరు ఇష్టపడుతున్నారు లేదా కొందరు విషయంలో హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ దెబ్బతిని ఉంటారు కదా సింగల్గా సో అలాంటి వాళ్ళని మీరు ఇష్టపడుతున్నారు సో వాళ్ళు మీ దగ్గరికి ఎందుకంటే ఒకసారి ఆల్రెడీ దెబ్బతిని ఉన్నారు కాబట్టి వాళ్ళు మీ దగ్గరికి రావాలంటే కూడా కొద్దిగా ఆలోచిస్తున్నారు ఎందుకంటే ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక రిలేషన్లో దెబ్బతిని ఉన్నా మళ్ళీ తిరిగి దెబ్బ తినాలన్న ఆలోచనలో కూడా మీ పర్సన్ అన్నారు కొందరు మీరు అదే వాళ్ళు పాస్ట్ ఏమంటారు పాస్ట్ పర్సన్తోని వాళ్ళు మూవ్ ఆన్ అయిన వాళ్ళ పర్సన్లతో మీరు ఆల్రెడీ డీల్ చేస్తుంటారు అందుకని మీ పర్సన్ రావాలంటే కూడా కొద్దిగా ఆలోచిస్తూ ఉన్నారు కాకపోతే మీ పర్సన్ అయితే ఒక డెసిషన్ న్యూ బిగినింగ్ మీతో చేయాలని మాత్రం అనుకుంటున్నారు మీ పర్సన్ విష్ఫుల్ మీంటే మీరు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ వాళ్ళకు లైఫ్లో అన్నీ ఉన్నా కూడా మీరు లేని లోటు అయితే పక్కా ఉంది ఎందుకంటే మీలా ఇష్టపడేవారు లవ్ చేసేవారు వాళ్ళ లైఫ్లో లేరు ఉన్నా కూడా మీలా చూసుకోలేరు కొందరు విషయంలో ఆల్రెడీ దెబ్బతిన్న వాళ్ళు ఉంటారు లేదా మీ మధ్య ఏదన్నా థర్డ్ పార్టీ కానీ ఎలాంటి ఏమంటారు కల్చర్ క్యాస్ట్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా చాలామంది విషయంలో సో మీరు నో కాంటాక్ట్లో కానీ లెస్ కాంటాక్ట్లో కానీ విడిపోవడానికి రీజన్ కూడా ఉంటుంది కొందరు ఆల్రెడీ మీ పర్సన్ ఆల్రెడీ దెబ్బతిన్న పర్సన్ వాళ్ళు అలాంటి వాళ్ళని మీరు ఇష్టపడుతున్నారు సో వాళ్ళు అందుకని చెప్పేసి మీ ఇప్పటి వరకు అయితే వాళ్ళు ఒక వేరే పర్సన్ని న్యాయం చేశారు సో మీ ప్రేమను అర్థం చేసుకోలేకపోయినారు ఇక మీదటైనా అర్థం చేసుకుని మీకు ఒక న్యాయం చేయాలనుకుంటున్నారు కొందరు విషయంలో మీరు కాంటాక్ట్ అవ్వట్లేదు మీ పర్సన్ అందుకని చెప్పేసి తన కెరీర్లో తన ఫోకస్ పెడుతున్నారు తన వర్క్లో సో వచ్చే టైంకి మీరు వస్తారు అన్న డెసిషన్లో వాళ్ళు ఆల్రెడీ అయితే వర్క్ చేసుకుంటూ ఉన్నారు ఇప్పటి వరకు అయితే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు న్యాయం ఒక న్యాయం చేయలేకపోయినారు సో ఈ ఇప్పటికైనా నేను ఒక జస్టిస్ చేయాలి నాకు పాత జ్ఞాపకాలు కానీ గతంలో జరిగిన సిచ్యువేషన్ ఏదైతే ఉందో అదంతా పక్కన పెట్టి లాంగ్ డిస్టెన్స్లో ఉంటే కనుక తిరిగి మీ దగ్గరికి వచ్చేసి ఒక డెసిషన్ తీసుకోవాలి మీతో కలిసి ఉండాలి ఒక న్యూ బిగినింగ్ చేయాలి ఇప్పటివరకు జరిగిన దాన్ని వదిలేసేయాలి మ్యారేజ్ కానీ లేదా ఎంగేజ్మెంట్ కానీ లేదా ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళైతే తిరిగి మళ్ళీ కలుసుకొని మునుపట్ల మీరు ఎలా హ్యాపీగా ఉన్నారో అలా ఉండాలి అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ